నమస్కారం అండి. మనం ఇప్పుడు సిహెచ్ఎస్ఆర్ ప్రసాద్ గారు రచించిన నిర్ణయం అనే కథను విందామా? ఆఫీసులో కూర్చుని పనిచేసుకుంటున్న అరుణ దగ్గరికి కొరియర్ కుర్రాడొచ్చి ఒక కవర్ అందించాడు. సంతకం పెట్టించుకుని వెళ్ళాడు. అరుణ కవర్ పైన ఫ్రమ్ అడ్రస్ చూసింది. వంశీమోహన్ అని ముంబై అడ్రస్ ఉంది. డియర్ అరుణ, నేను ఈ మధ్య మన ఊరు వెళ్ళాను. అప్పుడు తెలిసింది నాకు చెన్నకేశవులు చనిపోయాడని. I'm sorry అరుణ. నీ భర్త ఆఫీసులో నీకు జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం ఇచ్చారని మీ అన్నయ్య చెప్పాడు. నీకు నా ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తున్నాను. జరిగిందంతా ఒక పీడకలగా మర్చిపో. కాలం గడిచే కొద్దీ బాధంతా మర్చిపోయి మామూలుగా ఉంటావు. కాలానికి అన్నీ మరిపించే గుణం ఉందని అంటారు. నేను హైదరాబాద్ వచ్చినప్పుడు నిన్ను కలుసుకుంటాను. ఉంటాను, వంశీమోహన్. అరుణ కాగితాన్ని కవర్లో పెట్టి డ్రాయర్ సొరుగులో పడేసింది. వంశీమోహన్ గుర్తొచ్చి ఆమెకు కన్నీళ్ళు వచ్చాయి. నువ్వు రావద్దు వంశీ, హైదరాబాద్ వచ్చినా నా దగ్గరకు రావద్దు అనుకుంది. గుండె బరువెక్కింది. గొంతులో ఏదో అడ్డుపడ్డట్లయింది. వాటర్ బాటిల్ తీసుకుని నీళ్లు తాగింది. వంశీని చూసి 10 ఏళ్ళయింది. తన పెళ్ళికి అతను రాలేదు. అప్పుడు అతను చావు బతుకుల్లో ఉన్నాడు. తనతో జీవితాన్ని ఊహించుకున్న అతని కల కల్లైనందుకు తట్టుకోలేకపోయాడు. ఆత్మహత్యకు పాల్పడ్డాడు. సకాలంలో ఫ్రెండ్స్ అతన్ని కాపాడారు. తన గుండె రాయి చేసుకుని చెన్నకేశవులతో తాళి కట్టించుకుంది. తను ఈ పెళ్లి చేసుకోకపోతే తండ్రి పురుగుల మందు తాగి చస్తానన్నాడు. తల్లి కూడా అనుసరిస్తానని బెదిరించింది. కన్న తల్లిదండ్రుల్ని పోగొట్టుకుని తను ప్రేమ పేరుతో వంశీ వెంట వెళ్ళిపోతే జీవితాంతం లేచిపోయిందనే మాయని మచ్చ, తల్లిదండ్రుల్ని పొట్టన పెట్టుకుందనే బంధువుల చీత్కారాలు. ఇంటర్ నుంచి డిగ్రీ వరకు 5 ఏళ్లు వంశీ తను గాఢంగా ప్రేమించుకున్నారు. ఏం లాభం? అన్ని ప్రేమ కథల్లాగే విఫలమైంది. అసలు విఫలమైన దాన్నే ప్రేమ అంటారేమో. వంశీకి ఆస్తి లేకపోవడం పెద్ద మైనస్. కనీసం ఉద్యోగం లేకపోవడం మరో మైనస్. కులం ఒకటే, మతం ఒకటే, ఊరు ఒకటే. ఇన్ని ఒకట్లు కలిసినా తమను ఒకటి చేయలేకపోయాయి. తండ్రి పెద్దరికం, మూర్ఖత్వం అన్నీ తనకే తెలుసుననే అహంకారం ముందు తన ప్రేమ దూదిపింజలా తేలిపోయింది. పేదవాడు ప్రేమించడానికి అర్హుడు కాడేమో అని వంశీ వాపోయాడు. నిజమేనేమో. అందరి ఆడవాళ్లల్లా తను రాజీపడి చెన్నకేశవుల్ని పెళ్లి చేసుకుంది. హైదరాబాదులో కాపురం, ఇద్దరు పిల్లలు, పెళ్ళై 10 ఏళ్ళయింది. చెన్నకేశవుల్ని మాయదారి క్యాన్సర్ పొట్టను పెట్టుకుంది. పిల్లల్ని అన్యాయం చేయకరుణా అని కన్నీళ్లు పెట్టుకున్నాడు చెన్నకేశవులు. అతని మాటల్లో తనకు ఎన్నో అర్థాలు స్ఫురించాయి. అమ్మను బాగా చూసుకో, ఇక నుంచి నీకు అత్త కాదు అమ్మ, ఏ లోటు రానీయకు. తన కుటుంబం ఏమైపోతుందోననే దిగులుతోనే చెన్నకేశవులు కళ్ళు మూశాడు.
దిగులు పడటం కంటే అతను ఏం చేయగలడు? భర్త ఆఫీసులోనే తను ఉద్యోగంలో చేరింది. ఇప్పుడు తన బాధ్యత ఒకటే, పిల్లల్ని పెంచి పెద్ద చేయాలి. పసిపిల్లలకు తండ్రి లేని లోటు తెలియకుండా తనే తల్లి తండ్రి కావాలి. అంతకంటే ఏముంది? తను ఉద్యోగం చేస్తుంటే అత్త ఇల్లు చూసుకుంటోంది. పిల్లల బాగోగులన్నీ ఆమె బాధ్యతగా నిర్వహిస్తోంది. కానీ ఈ లోకం కాంక్రీట్ జంగిల్. అడవిలో ఉన్న క్రూర మృగాలన్నీ ఇక్కడ మనుషుల రూపంలో ఉన్నాయి. పెద్ద పులులు, తోడేళ్ళు, రేచుకుక్కలు, నక్కలు అన్నీ సందు దొరికితే తనను కబళించడానికి కాచుకుని ఉన్నాయి. అరుణ ఆవుల సాధు జంతువు లేడిపిల్ల లాంటిది అనుకుంటే తనను నిరంతరం వెంటాడుతుంటారు, వేటాడుతారు, తన రక్తమాంసాలు తోడేస్తారు. అందుకే తను శివంగిలా ప్రవర్తిస్తోంది. ఆఫీసులో మేనేజర్ తనని పిలిచి, నీకు భర్త లేడు, నాకు భార్య లేదు, ఇద్దరం కలిసి ఉందాం. ఏ అమెరికాలో సగం మంది అటువంటి జంటలే అన్నాడు. ఆయనకి 50 ఏళ్ల వయసు. తను తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి ఆఫీసులోనే చెప్పుతో కొట్టింది. కత్తితో పొడిచి చంపుతాను అని కేకలు పెట్టింది. తను ఉన్మాదిగా అరిచేసరికి హడలిపోయి కాళ్ళు పట్టుకున్నాడు బక్కపీనుగా. తన కొలీగ్స్ సముదాయించి కూర్చోబెట్టారు. మేనేజర్ అవమానంతో సెలవు పెట్టి వెళ్ళిపోయి ఆ తర్వాత ట్రాన్స్ఫర్ చేయించుకుని వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి తన ఆఫీసులో అగ్గిపిడుగు. తన దగ్గర పిచ్చి చేష్టలు చేయడానికి ఎవ్వరూ ప్రయత్నించలేదు. తన ధ్యేయం ఒక్కటే, పిల్లల్ని ప్రయోజకుల్ని చేయాలి. వంశీ, నువ్వు రాకు, నన్ను డిస్టర్బ్ చేయకు అనుకుంది అరుణ. కానీ వంశీ వచ్చాడు. నిన్ను మర్చిపోలేక నేను పెళ్లి చేసుకోలేదు. ఇష్టం లేని పెళ్లి చేసుకుని మనసు ఒక చోట మనువు ఒక చోట అన్నట్టు భార్యకు న్యాయం చేయలేననిపించింది. నన్ను పిచ్చివాడన్నారు, లోకజ్ఞానం లేనివాడు అన్నారు. నువ్వు ప్రేమించిన అరుణ పెళ్లి చేసుకుని హాయిగా కాపురం చేయడం లేదా, నీకేమైందని వేళాకోళంగా మాట్లాడారు. కానీ నా మనస్సాక్షికి విరుద్ధంగా మరొక అమ్మాయికి తాళి కట్టలేకపోయాను. వంశీ మాటలు మౌనంగా వింటోంది అరుణ. ఊరెళ్ళినప్పుడు మీ అన్నయ్య సుబ్బారావుతో మాట్లాడాను. మా చెల్లెలు ఒప్పుకుంటే మాకేం అభ్యంతరం లేదన్నాడు. దాని జీవితం మళ్ళీ చిగురించితే అంతకంటే ఆనందం లేదన్నాడు. మనల్ని వ్యతిరేకించే మీ నాన్న ఇప్పుడు లేనే లేడు, ఏమంటావు అరుణ అన్నాడు వంశీ. సారీ వంశీ, నాకు ఇప్పుడు మళ్ళీ పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు. నా పిల్లల్ని ప్రయోజకుల్ని చేయాలి. నీ పిల్లల్ని నా పిల్లలుగా చూసుకుంటాను. నా అత్త నా మీదే ఆధారపడి ఉంది. ఆమె మన దగ్గరే ఉంటుంది. నా తల్లిలా చూసుకుంటాను. కాదన కరుణ. సారీ వంశీ. అరుణ తలెత్తి వంశీ కళ్ళలోకి సూటిగా చూడలేకపోయింది. వంశీ నిరాశపడి వెళ్ళిపోయాడు. సుబ్బారావు హైదరాబాద్కు వచ్చినప్పుడు చెల్లెలికి నచ్చజెప్పాడు. నువ్వు వంశీ ప్రపోజల్కి వద్దన్నావని బాధపడ్డాడు. వాడు ఇప్పటికీ నిన్ను బాగా ఇష్టపడుతున్నాడు. జరిగిపోయిన దానికి విచారించి ఏం ప్రయోజనం? అదృష్టం వల్ల వంశీ నిన్ను పెళ్లి చేసుకోవటానికి ముందుకొచ్చాడు. మళ్ళీ ఇటువంటి అవకాశం నీకు రాదు. నువ్వింకా చిన్నదానివే, 29 ఏళ్ళు, ఎంతో జీవితం ఉంది. జీవితాంతం మగతోడు లేకుండా జీవించటం నరకం. మగతోడు లేని ఆడదాన్ని అంతా చిన్నచూపు చూస్తారు. నువ్వు ఈ సంవత్సరంలోనే ఆ విషయం తెలుసుకుంటావు.
సారీ అన్నయ్య, నాకెందుకో మళ్ళీ పెళ్లి మీద మనసు పోవడం లేదు. పిల్లలు, అత్తగారు నా మీద ఆధారపడ్డారనే విషయం ప్రతి క్షణం నాకు గుర్తొస్తోంది అన్నది అరుణ. వంశీ అందరిలాంటి వాడు కాదని, పిల్లల్ని బాగా చూసుకుంటాడని, అత్తగారి బాధ్యత కూడా స్వీకరిస్తాడని ఎంత నచ్చ చెప్పినా అరుణ వినలేదు. చెల్లెలి మొండి ధోరణికి విసిగి వెళ్ళిపోయాడు సుబ్బారావు. మనోహర్కి అక్కడేం ఉద్యోగం దొరకటం లేదంటమ్మా. హైదరాబాద్లో ఏదో ఒక ఉద్యోగం దొరుకుతుంది, అక్కడికొచ్చి వెతుక్కుంటాను, వదినతో మాట్లాడమ్మా అని ఫోన్ చేశాడు అన్నది కాంతమ్మ. అరుణ ఏం మాట్లాడలేదు. మనోహర్ ఇంటర్ కూడా గట్టెక్కలేదు. ఇక్కడ ఏం ఉద్యోగం దొరుకుతుంది? దొరికినా ఆ చాలీ చాలని ఆదాయంతో ఈ మహానగరంలో ఎట్లా నెట్టుకొస్తాడు? అతను చదివిన చదువుకి ఇక్కడేం ఉద్యోగం దొరుకుతుంది అత్తయ్య? అక్కడే ఏదైనా చిన్న వ్యాపారం చేసుకుంటే మంచిది అన్నది అరుణ. వ్యాపారం చేయాలంటే డబ్బు కావాలిగా అన్నది కాంతమ్మ. మనోహర్ అత్తగారి తరపున వాళ్ళు సహాయం చేయరా? వాళ్ళ పరిస్థితి అంతంత మాత్రమే. ఇంకా నయం, ఆ పిల్ల కాస్త టైలరింగ్ నేర్చుకుంది కాబట్టి ఇల్లు నడుపుతోంది. మనోహర్కి ఏ వ్యాపారం రాదు అన్నది కాంతమ్మ. శ్రద్ధగా నేర్చుకుంటే ఏ విద్య అయినా వస్తుంది అత్తయ్య. అరుణ చెప్పేది కఠిన వాస్తవమైనా కాంతమ్మ తల్లి హృదయం రాజీ పడలేకపోతోంది. మనమే ఏదైనా చెయ్యాలి అరుణ అన్నది కాంతమ్మ. ఏదైనా చూసుకోమని చెప్పండి అత్తయ్య, మనకు తోచిన సహాయం చేద్దాం అన్నది అరుణ. కొన్ని రోజుల తర్వాత అరుణ ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే చెప్పింది, మనోహర్ ఫోన్ చేశాడమ్మా, సెంటర్లో ఒక షాప్ చూసుకున్నాడంట, కిరాణా కొట్టు పెట్టుకుంటాడట, 50,000 సర్దితే సరిపోతుందిట అన్నది. అరుణకి సరే అనక తప్పలేదు. మనోహర్ వచ్చి డబ్బు పట్టుకుపోయాడు. తర్వాత అతగాడి వ్యాపారం 3 నాళ్ల ముచ్చటైంది. కిరాణా కొట్టు నష్టాలతో మూతపడింది. చెప్పా పెట్టకుండా ఒకరోజు పొద్దున్నే సూట్ కేసు పట్టుకుని దిగిపోయాడు మనోహర్. బాగున్నావా వదినా అని పలకరించాడు. ఏదైనా పని మీద వచ్చాడేమో అనుకుంది అరుణ. అరుణ ఆఫీస్కి బయలుదేరుతుండగా, వదినా మనకి వ్యాపారాలు అచ్చి రావడం లేదు, ఇక్కడే ఏదైనా ఉద్యోగం చూసుకుంటా అన్నాడు. అరుణ ఏం మాట్లాడలేదు. అవునని కాదని అనలేదు. కోడలికి ఇష్టం లేదని కాంతానికి తెలిసిపోతూనే ఉంది. కన్న కడుపు మనోహర్ని భరించక తప్పలేదు కాంతమ్మకి. చెన్నకేశవులు బాగా చదువుకుని గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించుకున్నాడు. అతని తమ్ముడైన మనోహర్ ఇంటర్ దాటలేకపోయాడు. ఆ వయసులో అతనికి నాటకాల పిచ్చి అంటుకుంది. చదువు మీద, ఏదైనా వృత్తి విద్య మీద శ్రద్ధ లేకుండా పోయింది. పెళ్ళైనా స్థిరపడలేకపోయాడు. రకరకాల వ్యాపారాలు చేసినా దేనిలోనూ నిలదొక్కుకోలేకపోయాడు.
హైదరాబాదులో అతని పాత స్నేహితుడి సహాయంతో ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీలో ప్యాకింగ్ సెక్షన్లో వర్కర్గా చేరాడు. కానీ సినిమాల మీద వ్యామోహం, అందులో వేషాలు వేయాలనే పిచ్చి, తెర మీద నటించాలనే కోరిక అతన్ని నేల మీద నిలవనీయడం లేదు. సందు దొరికితే స్టూడియోల చుట్టూ తిరగడం, అసిస్టెంట్ డైరెక్టర్లను, జూనియర్ ఆర్టిస్ట్ ఏజెంట్నో వేషాల కోసం దేవిరించడం చేస్తున్నాడు. అత్తయ్య, మనోహర్ ఏదో ఒక ఉద్యోగంలో చేరాడు కదా, వాళ్ళ కంపెనీకి దగ్గరలోనే చిన్న ఇల్లు తీసుకుని ఆ అమ్మాయిని తీసుకొచ్చి కాపురం పెడితే బాగుంటుంది కదా, ఆ కుట్టుకునేదేదో ఇక్కడే చేసుకుంటుంది అన్నది అరుణ. కాంతమ్మ ఈ విషయం కొడుకుతో ప్రస్తావించింది. ఒకరోజు తాగొచ్చి గొడవ చేశాడు. నా ఒక్కడికి తిండి పెట్టలేరా, నేను భారం అయ్యానా, నాకొచ్చే జీతం ఎంత అని పెద్దగా కేకలు పెట్టాడు. అరుణకి అన్నీ వినిపిస్తూనే ఉన్నాయి. కాస్త జీతం పెరిగాక సంసారం పెడతానన్నాడమ్మా మనోహర్ అన్నది కాంతమ్మ. అరుణకి విసుగు పుడుతోంది. ఎంత మరిదైనా చుట్టపు చూపుగా వచ్చి 4 రోజులుండిపోతే అది వేరు. సంవత్సరాల తరబడి ఇంట్లో తిష్ట వేస్తే ఇరుగు పొరుగు ఏమనుకుంటారు అనుకుంది. రాను రాను మనోహర్ ప్రవర్తనలో మార్పు వచ్చింది. అతని చూపుల్లో గౌరవం లేదు. పరాయి ఆడదాన్ని చూసినట్లు అదోలా చూస్తున్నాడు. అతని కళ్ళల్లో కాంక్ష స్పష్టంగా కనిపిస్తోంది. ఒకరోజు మనోహర్ తాగొచ్చాడు. అప్పటికి అరుణ నిద్రపోయింది. ఒక రాత్రి వేళ ఆమె రూంలోకి వచ్చాడు. అమాంతం మీద పడ్డాడు. అరుణ హడలిపోయి లేచి అతన్ని వదిలించుకుని లైటు వేసింది. మనోహర్ నవ్వుతున్నాడు. ఒంటరిగా కోరికలు చంపుకుని ఎన్నాళ్ళుంటావు వదినా అన్నాడు. అరుణకి పిచ్చి కోపం వచ్చింది. వదినను తల్లిగా భావించి గౌరవించే ఈ దేశంలో మరిది వదిన శరీరం కోరడమా? ఛీ! వావి వరసలు మరిచిన నీచుడు. మూలనున్న చీపురు అందుకుని తుక్కు ర్యాగ్గొట్టింది. నోటికొచ్చిన తిట్లు తిట్టింది. కాంతమ్మ అడ్డుపడినా ఆగలేదు. ఆమెను కూడా నెట్టేసింది. ఏంటే ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు? నువ్వేం పతివ్రతవా? ఆఫీసులో ఎందరితో తిరగడం లేదు. సొంత మరిదే కదా, ఇంట్లో ఉంటున్నాడు. వాడి కోరిక తీరిస్తే ఏం పోయింది? కాంతమ్మ మాటలు విని అరుణ కొయ్యబారిపోయింది. తన అత్తగారేనా ఈ మాటలు అన్నది అని ఆశ్చర్యపోయింది. కోడల్ని కూతురుగా భావించి కడుపులో పెట్టుకోవాల్సిన అత్తగారేనా మరిది పొందు తప్పు లేదంటున్నది? మానవ సంబంధాలు ఇంతగా దిగజారిపోయాయా? ఇదేదో సినిమాలోనో టీవీ సీరియల్లోనో చూస్తే చిచి, నిజ జీవితంలో ఇలా ఎవరైనా ప్రవర్తిస్తారా? అటువంటి సంఘటనలు జరుగుతాయా అనిపిస్తుంది. అది తనకే అనుభవంలోకి వస్తే అరుణకి పాతాళలోకంలోకి దిగజారిపోతున్నట్టు అనిపించింది. ఏడుపు ముంచుకొచ్చింది. వెక్కి వెక్కి ఏడ్చింది. అన్న సుబ్బారావు జ్ఞాపకం వచ్చాడు. ఒంటరి ఆడదానికి గౌరవం లేదని ఎంత నిష్ఠూర నిజం చెప్పాడు.
తనే గ్రహించలేకపోయింది. తను ఎంతసేపు చుట్టుపక్కల ప్రపంచాన్ని అనుమానించింది కానీ ఇంట్లోనే తోడేలున్నట్టు గ్రహించలేకపోయింది. ఇప్పుడు నీతో ఉన్న నీ అత్త ఏదో ఒకరోజు నిన్ను విడిచిపోతుంది. పిల్లలు పెద్దవాళ్ళై వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటారు. నువ్వు ఒంటరి దానివైపోతావు. నీ త్యాగం వాళ్ళకి గుర్తుండదు. నీ మీద నువ్వే జాలిపడే పరిస్థితి తెచ్చుకోకు అని అన్న చెప్పిన మాటలు చెవుల్లో మ్రోగుతున్నాయి. ఆ రాత్రి కాళరాత్రిలా గడిచింది అరుణకు. తెల్లవారకుండానే పిల్లల్ని తీసుకుని పుట్టింటికి బయలుదేరింది అరుణ. అత్తకి మాట మాత్రం చెప్పాలని అనిపించలేదు. సుబ్బారావు వంశీకి ఫోన్ చేశాడు. వంశీ, అరుణ ఊరొచ్చింది. నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. నువ్వు హైదరాబాద్ బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ అవుతానన్నావు కదా, ప్రయత్నించు. వంశీ ముంబైలో ట్రైన్ ఎక్కాడు. ఎప్పుడెప్పుడు అరుణను చూస్తానా అని ఆరాటపడసాగాడు. అరుణ వంశీ కోసం ఎదురు చూస్తోంది. కథ పేరు నిర్ణయం. రచించిన వారు సిహెచ్ఎస్ఆర్ ప్రసాద్ గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.